డాడీ, మా స్కూల్లో christmas సెలబ్రేషన్స్ అని స్టేజ్ పైన christmas గురించి ఏమైనా interesting గా చెప్పమన్నారు. నువ్వెప్పుడు ఫ్యాక్ట్స్ గురించి చెప్తావు కదా డాడీ, ఈరోజు దీని గురించి చెప్పవా ప్లీజ్?
ఓకే అరుష్, christmas గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్తా విను. మన కంట్రీలో christmas ని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ న సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ కొన్ని కంట్రీల్లో అంటే ఉక్రెయిన్, రష్యా లాంటివి గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జాన్ సెవెంత్ న సెలబ్రేట్ చేసుకుంటారు అరుష్. అలాగే ఎవ్రీ ఇయర్ ఈ christmas సందర్భంగా యుఎస్ లో త్రీ బిలియన్ కార్డ్స్ అందరికీ పంచుతారు, తెలుసా?
అమ్మో, అన్ని కార్సా డాడీ?
అవునారు. ఇంకా ఇంకో interesting విషయం చెప్తా విను. christmas సందర్భంగా మనకి జింగిల్ బెల్ జింగిల్ బెల్ అనే సాంగ్ వినిపిస్తుంది కదా, అయితే ఈ పాట అసలు christmas సాంగే కాదు, ఇది ఒక జాలి పాటగా చెప్పవచ్చు. ఈ పాటలో ఎక్కడా కూడా christmas, జీసస్ అనే పదాలు ఉండవు. దీనిని వన్ హార్స్ ఓపెన్స్ లీగ్ పేరుతో thanks giving కోసం రాశారు. ఇంకా ఈ ఫెస్టివల్ కి christmas ట్రీని కూడా పెడతారు.
christmas tree అంటే నేను లాస్ట్ ఇయర్ డ్రా చేశానే అలాంటి ట్రీనా డాడీ?
ఎస్ అరుష్, ఈ christmas ట్రీని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం వాషింగ్టన్ లో నార్త్ గేట్ షాపింగ్ సెంటర్ లో రెండు వందల ఇరవై ఒక్క అడుగుల డగ్లస్ ఫిర్ నెలకొల్పబడి అత్యంత ఎత్తైన christmas ట్రీగా Guinness Book of the World Records పేర్కొంది. నీకు ఈ ఫ్యాక్ట్స్ నచ్చాయా స్కూల్ స్టేజ్ పైన చెప్పడానికి?
చాలా బాగా నచ్చింది అది. మా డాడీ చెప్పిన ఫ్యాక్ట్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి please.
All the best Arush, stage మీద చాలా బాగా చెప్పాలి.
Okay daddy, thank you. Happy Christmas day.
Happy Christmas. అందరినీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
ఇలాంటి interesting facts కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.